గట్లెట్లా జారిన ఇట్లా పాటు.
హాయ్ గైస్, ఈరోజైతే మనము ఒక స్పెషల్ వీడియో చేస్తున్నాను నేను. ఏంటంటే ఈరోజు మా వారితో నేను prank video చేయబోతున్నాను.
ఎంతకు తెగించారా?
మా వారు ఇప్పుడే బయటికి వెళ్ళారు. ఆయన వచ్చే వరకు నేను అలా అక్కడ మెట్లున్నాయి కదా, ఆ మెట్ల మీద నుంచి నేను కింద పడిపోయినట్టుగా యాక్షన్ చేస్తాను. మా వారి రియాక్షన్ ఎలా ఉందో చూద్దాము. Prank video.
పెద్ద స్కెచ్చే.
నాకైతే భయం వేస్తుంది. తెలిసిన తర్వాత మా ఆయన ఒక బేర్ గుంజుతాడేమో అని భయం వేస్తుంది, చూడాలి. కాకపోతే ధైర్యం చేసి prank video చేయడం కోసం అయితే ట్రై చేస్తున్నాను. కెమెరా అయితే ఇక్కడ మూలకు సెట్ చేస్తాను, కరెక్ట్గా అక్కడ మెట్లు కనబడేట్టుగా చూడండి. ఇప్పుడు తర్వాత చేస్తాను. కానీ మా పిల్లలు నవ్వుతున్నారు, మా కన్నయ్య అయితే చాలా నవ్వుతున్నాడు. వాళ్ళకి చెప్పేశాను prank video అని, లేకపోతే అత్తమ్మకు కూడా చెప్పినా, లేకపోతే అత్తమ్మ చాలా కంగారు పడుతుందని అత్తమ్మ కూడా చెప్పేసిన. మా వారు ఇప్పుడే బయటికి వెళ్ళిండ్రు, ఫోన్ చేసిన ఆన్ the way అని చెప్పిండ్రు. ఆయన వచ్చే వరకల్లా నేను కెమెరా స్టార్ట్ చేస్తాను. కెమెరా అక్కడ పెట్టి రెడీగా పెట్టాను. పైకి వెళ్ళగానే కెమెరా ఆన్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేద్దాం, ఓకేనా? Welcome to our channel Lavanya Sambar.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
అరే పండు పండు రా, పండు లేపు, లేవస్తలేదు.
వస్తున్నా వస్తున్నా. ఏమైంది? గట్లెట్లా జారిన ఇట్లా పాటు.
అరే
ఆ, మరి ముందు కాలు మంచిగా చేయి. గట్లెట్లా పాటు.
అది ఫ్యాన్ కుర్చీ జరుపు. అమ్మా వస్తలేదు కాలు, కాలు వస్తలేదు. కాలు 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 నొప్పిస్తుంది.
వెనక జరుగు కొంచెం, ఇట్లా వెనక జరుగు.
అబ్బో కమలాసన్.
ఉండు, మెల్లగా పైకి లేపుతాగు.
ఆ.
కాలు స్ట్రైట్గా పెట్టు, కాలు స్ట్రైట్గా పెట్టు.
గట్ల ఎట్లా పడ్డావు మరి?
ఏమో.
ఏయ్ నవ్వకే.
అరే నొప్పి అవుతుంది, నిజంగా నొప్పి అవుతుంది గాడిది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నొప్పి అవుతుంది గాడిది.
జారిందా?
ఆ, ఈ మెల్లగా ఇట్లా అది అది ఆడబెట్టి దిగుతున్నా ఆయన జర్ర అది బ్యాగు వాడికి ఇచ్చి మెల్లగా ఇట్లా అని దిగుతున్నా, మక్క బుట్టలు తీద్దాము అని ఎక్కినా, మళ్ళీ ఉండండి అని దిగిన.
ఏం పెట్టినావు ఈడ?
అరే ఇక్కడ రా, రైట్ జరుగురా.
సరిపోయారు ఇద్దరూను.
అరే నవ్వకురా.
చక్కగా పెట్టు, చక్కగా పెట్టు.
వస్తలేదమ్మో,
మెల్లగా ఇట్లా జర్ర జర్ర అంటే జర్ర.
లేసలేదమ్మా, లేసలేదు కాలు. రే నిజంగా నవ్వుతూ సైడ్ జరుగురా.
రీల్ దిగిరా సపోర్ట్గా.
అది చూడు, అది చూడు, అది చూడు.
అటు చూడు.
ఎప్పుడన్నా అట్లా చేస్తేరనుకో మాదేం పోయింది, రీల్ అనుకోని మేము సపోర్ట్ ఊరుకుంటాం.
ఒరేయ్ గాడి నవ్వుతా.
ఆ బట్టలు కూడా.
Prank video. పిల్లలైతే నవ్వడంతో మా వారికి కొద్దిగా డౌట్ వచ్చింది. కాకపోతే కొంచెం నిజంగానే భయపడ్డారు, నేను నిజంగానే కింద పడిపోయానేమో అనేసి. తర్వాత కొంచెం కోపడ్డారు, అదైతే వీడియో తీయలేను. ఇదిగోండి పక్కన మా వారు ఉన్నారు, చూసారు కదా. చిన్నగా జోక్ ఫన్నీ కోసం అని చేశాను, ఎవరు ఇలాగ ట్రై చేయకండి, జస్ట్ ఫర్ ఫన్ కోసం అనేసి ఇలా ట్రై చేశాను. ఇంకోసారి ఎప్పుడు పడ్డా నేను రాను అని చెప్తున్నారు మా వారు. లేదు, జస్ట్ ఫర్ ఫన్ కోసం అనేసి చిన్న కామెడీ వీడియో చేద్దామని చేశాను అంతే. తప్పుగా మాత్రం ఎవరు అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఫన్ కోసం అని చిన్నగా కామెడీ వీడియో చేశాను. అందులో అత్తమ్మకు కూడా ముందే చెప్పాను, పిల్లలకు కూడా ముందే చెప్పాను, ఎందుకంటే కంగారు పడతారేమో అనేసి. అత్తమ్మ అయితే ఇంకా చాలా కంగారు పడతానని ముందే చెప్పేశాను. మా వారు ఒక్కరే కాబట్టి కొంచెం టెన్షన్ ఉండదని ముందే అలా చెప్పి ఒక్కరితోనే prank video చేశాను. ఓకేనా? ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా చాలా చాలా లైక్స్ రావాలి. ఓకేనా? బాయ్. మీ LAVANYA SAMBAR.